బాన్సువాడ పట్టణ కేంద్రంలో ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల్లో భాగంగా ఈరోజు బాన్సువాడ పురపాలక సంఘం కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు, బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి, అలాగే రాష్ట్ర ఆగ్రోస్ చైర్మన్ కాసుల బాలరాజు. ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల్లో భాగంగా గత ఏడాది కాలంగా ప్రజాప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాల గురించి వివరించి స్వయం సహాయక గ్రూపు, ఎస్హెచ్జి, మహిళా శక్తి సభ్యులకు మరియు వీధి వ్యాపారులకు బ్యాంక్ లోన్లను, చెక్కులను పంపిణీ చేసిన పోచారం.
ఇంతకుముందు మా సారు స్పీకర్ సారుగా పనిచేసిండు. ఇప్పుడు సలహాదారునిగా చేసి మనకు ఎంతో కొంత సాయం చేయాలనుకొని ముందుకు వస్తున్నాడు. కానీ ఎందరో ఎన్ని రకాలుగా మాట్లాడుతున్నారు, కానీ ఇంతవరకు మనకు సారు ఏ తప్పు ఆలోచనలో పోలేడు, ఏ తప్పుగా మాట్లాడలేడు. అక్క చెల్లెళ్ళకు అందరికీ ఒక బిడ్డల్లాగా చూసుకున్నాడు. ఇప్పుడు కూడా మనకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుంచి మన సారు పోయిన ఎందరో ఎన్ని రకాలుగా మాట్లాడుతున్నారు, కానీ మన మేలు కోరకే పోయిండు సార్. కానీ అది ఎవరికి అర్థమైతలేదు. కానీ మనకు సారు చాలా గర్వంగా తన సొంత ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా అంత ప్రేమ అభిమానాలు చూపిస్తలేడు, కానీ మనకు ఆ సార్ అంత ప్రేమగా మనకు చూస్తున్నాడు. ఇప్పటి వరకు నేను ఇంట్లో ఉండే 10,000, 20,000, 30,000, లక్ష వరకు ఇట్లా లోన్లు లేపుకుంటా కట్టుకున్నాము. మళ్ళీ చిన్న చిన్న లోన్లు కూడా 10,000, 20,000 ఇస్తున్నారు. నేను మొన్నటికి మొన్న పోయిన సంవత్సరం 10,000 లోన్ తీసుకున్నా. ఇంతకుముందు లోన్లు కాకుండా 10,000 లోన్ తీసుకొని నేను అప్పాలు చేసుకుంటా అవి సెల్ చేసి ఇప్పుడు మళ్ళీ 20,000 లోన్ కూడా నేను అప్లై చేసుకున్నా. మనకు ఇట్లా డ్వాక్రా మహిళలు మనము భయపడుతూ నేను లోన్ కడితే నా మొగడు తాగుతాడా తింటాడా అని మనం భయపడద్దు. మనము ముందుకు పోవాలి. మనము పిడికిలి బిగించి ముందుకు నడిస్తే దందా కూడా నడుస్తుంది మనకు. కానీ నా మొగడు కొడుతుండు నేను రాను అని మనం భయపడ్డామనుకో సమాజం మొత్తం భయపడుతుంది. కాబట్టి మనం ధైర్యంగా పిడికిలి బిగించి ముందుకు నడవాలి. అది మనకు సారు ఇచ్చిన ధైర్యం. మనకు సారు ఉన్నాడని ఎప్పుడు కూడా మనము మాకు పోచారం సారు అండగా ఉన్నాడని కూడా ఇప్పుడు కూడా ఇంతకుముందు కేసీఆర్ సార్ ఉన్నప్పుడు ఎట్లా ధైర్యంగా ఉన్నామో ఇప్పుడు రేవంత్ రెడ్డి పనులు చేస్తలేడని కాదు. పిల్ల పుట్టంగానే కుల్ల కడతామా? పిల్ల పుట్టంగానే మనం అన్నం పెడతామా? పెట్టము. కాబట్టి తీరం తీరం పనులు చేస్తాడు. అది కూడా మనం ఆలోచించి మనం ఇంకా ముందుకు సాగించాలి. మన డ్వాక్రా మహిళలకు కూడా మనకు ప్రేమ అభిమానాలతోని ముందుకు సాగిస్తాడు. ఇంతవరకు మాట్లాడింది మీ అందరికీ.
चाहे चावल होंदो, दाल होंदो, मिर्ची होंदो, हल्दी होंदो, तरकारी होन दो, फल होन दो, वो चीज खाने से कई बार जो बिका रहे वो उसके ऊपर दवा डाल रहे। वो दवा क्या है? वो जहर है। तो तरकारी बनाने के वास्ते तरकारी को चीड़ा पकड़े तो उसको चीड़ा खत्म करने के वास्ते क्या डालते? दवा डालते। वो दवा को चीड़े खत्म हो जाते। वो जो दवा डाले तो तरकारी फल जो अपन खा रहे हैं पेट में जा रहा है, उसी वजह से अपने को कैंसर बीमारी बढ़ती जा रही है। पंजाब से दिल्ली को आज एक ट्रेन चलता, पंजाब से दिल्ली एक ट्रेन दिल्ली का आता, वो ट्रेन का नाम क्या है? कैंसर ट्रेन है उसका। ट्रेन का नाम ही कैंसर ट्रेन है। वहां ऐसी बीमारी बहुत बढ़ जा रही है। अपने तेलंगाना में भी बहुत बढ़ जा रही है कैंसर। हैदराबाद में दवाखाना में जगह नहीं मिल रहा कैंसर दवाखाना में। अपना जेब खाली हो रहा, उनका जेब भर रहा। తన కుటుంబాన్ని తానే పోషించుకునే విధంగా ఈ అప్పు తీసుకొని వ్యాపారం చేసుకొని కుటుంబాన్ని నడుపుకునేటువంటి కార్యక్రమానికి ఇది ఒక మంచి ఆలోచన. ఇప్పుడే ఒక 5 నిమిషాలు చర్చిస్తాం. అందరు ఇక్కడ ఉన్నారు, మా చెల్లెళ్ళు, నాకంటే చిన్న వయసు అందరూ కూడా చెల్లెళ్ళు అంటారు. ఇటీవల కాలం అందరూ మంచి వినండి, భయంకరమైనటువంటి క్యాన్సర్ వ్యాధులు వస్తున్నాయి. అందులో మహిళలకు ఎక్కువ వస్తున్నాయి. రకరకాల క్యాన్సర్స్ వస్తున్నాయి. క్యాన్సరు ఫస్ట్ స్టేజ్, సెకండ్ స్టేజ్లో ఉన్నప్పుడు గుర్తిస్తేనే వైద్యం చేసి బతికించుకోగలుగుతాం. రెండవ స్టేజ్ దాటి మూడవ స్టేజ్, నాలుగవ స్టేజ్లో పడితే మనం వైద్యం చేసినా ఉపయోగం లేదు. మరి క్యాన్సర్ వ్యాధులు పిల్లలకు, మహిళలకు, పురుషులకు కూడా వస్తున్నాయి. కారణం ఏంటి? నేను ఒక సలహా, నిన్ననే ఒక మీటింగ్ చేసిన హైదరాబాద్లో. మీరు కూరగాయలు తింటున్నారు, కూరగాయలన్నీ కూడా పురుగు మందులతో పోసి తయారు చేసినటువంటి కూరగాయలు. పురుగు పట్టిందంటే ఆ పురుగు మందు కొడతారు, స్ప్రే చేస్తారు. ఆ స్ప్రే చేసిన తర్వాత మీరు కూరగాయలు కడిగినా వాసన పోదు, కడిగినా వాసన పోదు. అది మనం తింటున్నాం, కూరగాయలు తింటున్నాం, పండ్లు తింటున్నాం, బియ్యం తింటున్నాం, పప్పు తింటున్నాం. నేను ఇచ్చే సలహా ఈ సందర్భంలో మా ఆడబిడ్డలందరూ ఉన్నారు కాబట్టి, కూరగాయలను రూఫ్ గార్డెన్ అంటాం.
మన ఇంట్లోనే కూరగాయలు పెంచుకోవాలి, ఇంట్లోనే కూరగాయలు పెంచుకోవాలి. మన ఇంటి పూర్తి పురుగు మందు కొట్టడం, ఏం కొట్టడం, స్వచ్ఛమైనటువంటి కూరగాయలు తినడం. రోగాలు వచ్చిన తర్వాత లక్ష లక్షలు ఖర్చు పెట్టి అప్పుల పాలై ఆస్తులు అమ్ముకొని నా దగ్గరికి ప్రతినిత్యం ఐదారు వస్తారు క్యాన్సర్ వ్యాధులు. మరి క్యాన్సర్ వ్యాధి వచ్చినాక లక్షలు ఖర్చు పెట్టుకొని ప్రాణం బాగా పోగొట్టుకుందామా, లేక క్యాన్సర్ వ్యాధి రాకుండా చేసుకుందామా? రాకుండా చేసుకోవటానికి మన చేతుల్లో ఉంది. ఈ పురుగు మందుతో పండించినటువంటి కూరగాయలు తినడంతో, పురుగు మందుతో పండించినటువంటి పండ్లు తినడంతో ఈ వ్యాధి వస్తుంది. కాబట్టి ఎవరింటి కాడ వారు డాబా మీద ఉంటే డాబా మీద రూఫ్ గార్డెన్, బెండకాయలు, కూరగాయలు, టమాటా, దొండకాయ, కాకరకాయ వారింటి మట్టుకే వాళ్ళే పండించుకొని మీరు అమ్మాల్సిన అవసరం లేదు. పండించిన దాన్ని బయట అమ్ముకోవాల్సిన అవసరం లేదు, కొనాల్సిన అవసరం లేదు, బయటికి వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, పండించిన దాన్ని ఇతరులకు అమ్మాల్సిన అవసరం లేదు. మనది మనదే సరిపోతుంది. ఈ ప్రయత్నం చేయండి. చాలా చిన్న పని అది. కూరగాయల విత్తనాలు తెచ్చుకోవాలి, దుకాణాలు దొరుకుతాయి. మన ఇంట్లోనే వాకిట్లో కానీ, పైన డాబా మీద కానీ, తొట్లలో కానీ పండించుకోవడం వల్ల క్యాన్సర్ వ్యాధిని మన జోలికి రాకుండా కొంత మట్టుకైనా మనం ప్రయత్నం చేయగలుగుతాం.